తండ్రి అన్నయ్య గారి బాబు మరి జై నుంచి నడిపించినందుకు ఎంతగానో ప్రయాసపడి తండ్రి ప్రార్థన చేసి ఉన్నాం బాబా పోవాలకి అట్ట చెప్పే కేసు పెట్టి మాలో మీటింగ్ జరుగుతుంది సుమారు పది నుంచి రోజు ఇరవై నాలుగు గంటలు టీవీ పై మూర్తి ఓచుకోంతకు వస్తారంట ఓచుకోవద్దు వస్తారంటుకోంతకు కోతారంట అదృష్టం పెట్టదు తెలుసా అన్న మీద ఒక కేసు నా మీద ఒక కేసు రాజమండ్రి అంటే నేను అన్నాను ఏంటంటే మా బైబుల్ అది మాకు నేర్పించలేదు అది చూపించలేదు నేను చట్టాన్ని దౌరవేస్తున్నా అందుకూ కేసేసా ఇచ్చింది నా బంగారం పెద్ద అమ్మాయి ఒకటి మేము మంచి సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం ఏంటంటే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో క్యూజ్ కుక్కర్ పనిచేసే పోరాట వీరులు గుంపు ఒకటి అంతేకాదు ప్రార్థన చేసి గుంపు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఒక పెద్ద సమావేశాన్ని ఆ సమావేశం ఏంటంటే మన మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మన రక్షించుకోవడానికి మన మనం కాపాడుకోవడానికి దయచేసి ఎవరికి భయపడవసరం లేదు ఆనాడు పౌరశీలం జైల్లో వేసినప్పుడే పౌరశీలం లెక్క చేయలేదు ఆఫ్టర్ ఈ జైలు ఒక లెక్క అంటే అబద్ధ సాక్ష్యాలు చెప్పించారు గొప్ప ఇది అనుకున్నారా దేనికి భయపడలేదు దేనికి భయపడిన అవసరం లే క్రిస్టియానిటీలకు ఎప్పుడు వచ్చావు క్రీస్తు కొరకు అత సాక్షులుగా మార్చబడ్డ కూడా మేము సిద్ధం మేము సిద్ధం కనుక ఎవరు భయపడ అవసరం లేదు కొంచెం అది అదేమి లేదు ఒకటి చక్కగా నోట్ల పెళ్లి లేదు కనుక రానున్న రోజుల్లో ఇంకా గొప్ప పని చేయాలని బహుమలంగా వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న ప్రార్థన చేద్దాం మహాజుడు తండ్రిని స్తోత్రాలు చెల్లి అధికారం చూపించండి మీ అద్భుతమైన తోడుగా ఉంచండి ఈ కార్యం జరిగించండి స్కోత్రాలు చూద్ద వచ్చాదండి ఆలోచన మా ఉద్దేశము ఒకే వైద్య ప్రభు మమ్మల్ని ప్రొడెక్ట్ చేసుకుంటున్నాం బైబిల్గా హేమంగా మాట్లాడేవారు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు అనేక మంది ఉన్నారు వారి మీద కేసులు లేవు వారిని పట్టించుకోవట్లేదు వారిని వదిలిపెట్టేశారు మా మీద కేసులు మా మీద నిందలు మా మీద అవమానాలు బయట వాళ్ళు వేస్తే వేశారు ఆ క్రైస్తవులు మా మీద అవమానంగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ నిన్న అవమానాలన్నీ కూడా సహించుకుంటూ వచ్చుకుంటూ ఈ కొరకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం బాబు నీ కృపణ ఇచ్చేయండి నీ కుమార్ని సతీమణ్ణి సంఘాన్ని బంధువులు రక్త సంబంధికులు సహకరించిన ప్రతి బిడ్డలు చేతులు సమర్పిస్తూ మహిమ బంధమని ఎస్ చునామాడు చునా తండ్రి అలా